ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్, ఇక డిఏ ప్రకటన లేనట్టే అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇటీవల తెలంగాణ మంత్రివర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దానిలో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ పెంపే ఏమైనా చర్చ ఉంటుందని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు అయితే భావించారు. బట్ వాస్తవానికి ఎక్కడ కూడా పేపర్లో మెన్షన్ చేయలేదు డిఏకు సంబంధించిన ప్రస్తావన వస్తుందని. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు కూడా అడగడం జరిగింది. ఇటీవల ఉప ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు డిఏ విషయంలో కూడా, అంటే దసరా పండగ ముందు వెళ్ళి అడగడం జరిగింది. కాకపోతే ఆయన క్లియర్ కట్గా చెప్పారు, డిఏ విషయంలో అయితే ఇప్పుడు మేము చేసేది అయితే ఏం లేదు. కాకపోతే ఆ ఈహెచ్ఎస్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఫాస్ట్గా మూవ్ చేస్తాం, వెంటనే దానిపై ఒక ఏంటారంటే ఆల్రెడీ కమిటీ ఏర్పాటు అయింది, అంత ప్రాసెస్ అంతా నడుస్తూ ఉంది, అది వెంటనే అమలు అయ్యే దిశగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇక పిఆర్సీ విషయమే కొంచెం ఇబ్బందిగా ఉంది ప్రతి ఉద్యోగులకు. ఇక్కడ ఏంటంటే పిఆర్సీ 2023 నుంచి 2025 అంటే అప్పటికే 2 ఇయర్స్ క్లోజ్ అయిపోయింది. మరి ఇంకా పిఆర్సీపై ఎటువంటి స్పందన లేకపోవడం కొంచెం ఉద్యోగులందరినీ బాధకు గురి చేస్తూ ఉంది. కాబట్టి వెంటనే అసలు పిఆర్సీని నివేదికను తెప్పించుకొని ఫిట్మెంట్ అమలు చేయాల్సిందిగా ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు.